Hi friend, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్, శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజైతే మేము మా సొంతూరు వచ్చాము. ఇగో ఇక్కడైతే మా అమ్మ అన్నం కూర చేస్తుంది. మా అక్కయ్య వాళ్ళ అమ్మాయిలు డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి. వంకాయ కూర. మా సిస్టర్ అయితే Hyderabad నుంచి వస్తుంది, అందుకే ఇగో ఇక్కడైతే మా ఆయన వెళ్తున్నాడు తీసుకురావటానికి. మా ఇంటికి బస్ స్టాండ్కి చాలా దూరంగా ఉంటుందండి. ఇక్కడ బండి తీస్తున్నాడు. ఆయనతో పాటు ఇగో మా పెద్దమ్మాయి కూడా పోతా అని అంటుంది. అంటే పల్లెటూరు అంటే చాలా హుషారుగా అండి, అందుకే వెళ్తా అంటుంది. ఆమెకు అసలు పల్లెటూరు గురించి సరిగా తెలవదు. మేము ఆమె పుట్టిన కాంచి పల్లెటూరులో లేము. ఇక ఇప్పుడు వెళ్తున్నారు చూడు. ఇదైతే మా ఇల్లు. హోమ్ టూర్ చేస్తాను నేను. బాగుంటుందండి మా ఊరు. కానీ ఇండ్లు ఉంటాయి కానీ మనుషులు ఉండరు, కోతులు ఉంటాయి. ఏయ్ కోతి చూడండి వెళ్తున్నారు తీసుకొని. సాసరా అయ్యో వెళ్తున్నారు చూడండి. పల్లెటూరుగా అండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇగో మా ఇంటి ఎదురుగా అగో ఇల్లు పడవబడ్డ ఇల్లు, మా చెల్లె వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఇటు కూడా ఒక ఇల్లు పడవబడే ఉందండి. ఇగో కోతులు ఉంటాయండి ఇక్కడ, మనుషుల కంటే ఎక్కువ కోతులు ఉంటాయి. ఇగో ఇటు కూడా ఇల్లు పడవబడి ఉందండి. ఇదైతే మా ఇల్లు. హోమ్ టూర్ చేస్తాను నేను. ఒక మా పెద్దమ్మాయి అయితే వెళ్ళింది, వద్దంటే వెళ్ళింది చూడండి. ఆమె కూడా వీడియో తీస్తుంది. అగో మా సిస్టర్ అయితే Hyderabad నుంచి వస్తుందండి. ఒక హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఫ్రెండ్స్.
అగో అవి అయితే మా పిల్లగాళ్ళకు తినేవి.
ఇంకొన్నాయి ఫ్రెండ్స్ బ్యాగ్లు.
ఇగో ఈ పిల్ల అయితే, ఈ పిల్ల వద్దంటే వెళ్ళిద్దగో. అగో ఇటు చూంచు బండి. ఇవన్నీ Hyderabad నుంచి తీసుకొస్తుంది మా సిస్టరు. ఇగో మా ఆయనకి ఇక్కడైతే మంచిగా ఉంది అన్నట్టు, ఎందుకంటే పొద్దున్నే లేపుతాం. అక్కడ లేపుతంటే ఆవిడ ఖమ్మంలో, ఇక్కడ లేపాము చూసారా. అగో మా పెద్దమ్మాయి డ్యాన్స్ వస్తుంది తినటానికి అన్నీ. అగో అక్కడ మా చిన్నమ్మాయిని లేపుతుంది. ఇవి తినేటి ఇవన్నీ మీరు తింటారు కదా సాసరా. ఇప్పుడు
ఇప్పుడు తినను నేను.
అబ్బా ఎంత అందంగా ఉన్నావు.
ఈ ఒకటి డబ్బులు.
ఏం పని పాటలేదు.
ఇవేమో టిఫిన్లు. అంటే మా అమ్మకు టిఫిన్ చేయటం రాదు, అందుకే టిఫిన్ తీసుకొచ్చింది.
ఇది పగలగొట్టి ఇది ఇది పగలగొట్టి.
ఆ చెల్లెకి తెచ్చిన దువ్వెన ఏం పగలు కొడతావు?
కానీ
ఆడుకునే బొమ్మలు కాడిగా కొట్టుకుంటారు, స్టార్ట్ అయిద్ది.
చూడండి ఫ్రెండ్స్, ఒక యుద్ధం జరిగిద్ది.
చిన్న పాప ఎప్పుడో లేచింది. ఈరోజు మా చిన్నమ్మాయి లేకపోతే మా అమ్మ లేవకపోయేది, అట్లనే పడుకుంది బాగా. మా చిన్నమ్మాయి లేపింది. అగో కిన్నెరజాయలు. మా చిన్నమ్మాయి కిన్నెరజాయలు తప్ప ఏం అడగదు.
ఇద్దరిని చేయకూడదు.
ఏంటి ఇవి? ఏంటి అయ్యి కిన్నెరజాయలా?
నాకు ఇవన్నీ అమ్ములకు లేదు.
మా పిన్ని తెచ్చింది ఇది ఫ్రెండ్స్.
మూడు మూడు
సారీ బాగుంటే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఈ ఫోన్ ఎట్లా తీయాలో చెప్తా, ఆగండి.
శారీ చూసారా? ఇగో మా పెద్దమ్మాయి ఇక మొత్తం ఎత్తుక్కుంటుంది కిట్ క్యాట్లు. ఇవి చాక్లెట్లు తినే బతుకుతారు వీళ్ళు.
ఫ్రిడ్జ్లో పెట్టండి అమ్మ, బయట ఉంటే బాగా నీకోసమే.
చాక్లెట్ అంట.
ఇగో బండి.
అమ్మ వద్దులే. ఇది వామ్మో.
బండి చాక్లెట్లు చాలా తెచ్చింది బండి.
చూంచు బండి ఒకసారి
నేను బాగా ఎందుకు తెస్తున్నావు?
అదంతా
నేను సగం తింటే సగం పడేస్తా.
చెల్లెకి ఏంటిది
అప్పుడు బండికి ఇస్తా. సగం దిగు.
చూడండి, పంచుకుంటున్నారు.
చేసేది ఉంటుంది చాక్లెట్ టీ చూపి
అయ్యేంటి
అందరికి
నీకే ఇచ్చలే నేను తిందు కూడా ఇది.
అన్ని తింటావా? ప్రియాకియ్యవా?
ఇది ప్రియాకి
ఇగో ఇక్కడ ఇగో మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి లాస్ట్కి ఎత్తుక్కుంటుంది అందరి అయిపోయినాక.
పెట్టుకోతుంది.
మా ఆయనకు పల్లెటూరు అంటే ఇష్టం ఉండదు, కానీ అగో పల్లెటూర్లు అంటే ఇష్టం ఉండదు, కానీ తీసుకొచ్చినాం మేము.
ఇవాళ వస్తాడు సాయంత్రం.
అగో ఫ్రిడ్జ్లో దాచుకుంటుంది చూసారా?
పోవాలా మనం?
ఫ్రిడ్జ్లో దాచుకుంటుంది చాక్లెట్లా?
లేదటగా.
ఎందుకు?
తినడానికి.
ఎవరన్నా తింటారానా? ఒక ఫ్రిడ్జ్లో దాచుకుంటుంది.
అన్నని శివాలయం అంటే మొక్కుకోవాలి అంతే, ఏం చేస్తావు?
ఇక్కడ ఇవే బ్రష్లు. ఇగో ఇక్కడ పల్లెటూరులో ఇవే బ్రష్లు. మేమైతే వీటితోనే పళ్ళు తోముతాం. మా ఇంట్లో ఒక యుద్ధమే జరుగుతుంది ఇప్పుడు. అగో మా చిన్నమ్మాయి, మా పెద్దమ్మాయి ఫోన్ పోగొట్టిన ఫోన్ పోగొట్టిన అని ఎత్తుక్కుంటుంది.
ఎవరి ఫోన్ చెప్పు?
వాళ్ళ నాన్న ఫోను ఐఫోన్, మళ్ళా ఐఫోను
డాడీదమ్మా అది. ఈ ఒకటి
ఐఫోన్ పోయిందేమోనో భయపడ్డారు, కానీ దొరికింది. వాళ్ళ డాడీ ఐఫోన్ తీసుకొచ్చి ఆ పిల్లకు చాక్లెట్ల పిచ్చి పీన ఐఫోన్ ఎక్కడో పెట్టింది.
అమ్మికి ఇచ్చినా, అమ్మికి ఇచ్చినా, నేను పట్టుకోలే.
అందుకే వాళ్ళ నాన్న అసలు బొమ్మలు చూస్తానన్నా వాళ్ళ ఫోన్ ఇయ్యడు,
నేను అడగను
అసలు ఇయ్యడు వాళ్ళ నాన్న ఫోను.
ఒక రాయి ఎందుకు పగలగొడతా?
సరే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
అమ్ములు జుట్టుకి ఇది.